మార్నింగ్ లేవగానే ఇలాంటి క్లైమేట్ కనపడితే అస్సలు పని చేయాలనిపించదు. మీకు కూడా ఇంతేనా? ఇలా అయితే కామెంట్ చేసేసేయండి నాతో.
ఈరోజైతే పిల్లలకి స్కూల్ లేదు,
సో లేట్గా లేచాను, కానీ వెంటనే లంచ్ ప్రిపేర్ చేసేసానండి. ఫస్ట్ అయితే బీట్రూట్ కట్ చేసుకున్నాను. బీట్రూట్ బీట్రూట్ తురుముకొని వేపుకుంటే నచ్చుతుందా, లేకపోతే చిన్న ముక్కలు కట్ చేసుకొని వేపుకుంటే నచ్చుతుందా?
మీకు ఇలాగా
నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పేసేయండి. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. బీట్రూట్ కట్ చేసినప్పుడు మనం ఫస్ట్ పీల్ చేసేస్తాం కదా, అలా పై భాగంలో అలా ఉంచేస్తే మనము ఇలా తురుముకునేటప్పుడు లాస్ట్లో ఇలా మనం ఈ పీస్ అంతా వేయచ్చు, లేకపోతే లాస్ట్లో మనకి తురిమేటప్పుడు కొంచెం కష్టం అయిపోతుంది.
లాస్ట్లో ఈ పీస్ ఇలా వదిలేయచ్చు. మా పిల్లలకి స్కూల్ లేదని చెప్పాను
కదండి, ఈరోజు బంద్ బంద్ అని చెప్పేసి హాలిడే ఇచ్చేశారు. స్టూడెంట్స్ వాళ్ళు బంద్ చేస్తున్నారంట. సో స్కూల్స్, కాలేజెస్ హైదరాబాద్ అంతా అయితే స్కూల్కి వెళ్ళాక తెలిసేది బంద్ అనేది.
మా చిన్నప్పుడు
ఇంకా ఆడుతూ పాడుతూ ఇంటికి వచ్చి ఇంకేముందు దుప్పటి తన్నేసి ఇంకా పడుకోవడమే, లేకపోతే టీవీ చూడాలనుకుంటే టీవీ చూడడమే, ఇష్టమైన ప్రోగ్రామ్స్ అయి పెట్టేసుకొని.
ఒక్కొక్కసారి మాకైతే
బంద్ అయినా సరే స్కూల్ ఉండేదండి. ఇంకా ఫస్ట్ పీరియడ్ వరకు క్లాస్ జరిగేది.
ఇంకా స్టూడెంట్ అసోసియేషన్
తర్వాత వాళ్ళు వాళ్ళందరూ వచ్చే వరకు ఎదురు చూసే వాళ్ళము, అన్న వాళ్ళు ఎప్పుడు వస్తారా అని. వాళ్ళు రాగానే ఇంకా బుక్స్ సర్దేసే వాళ్ళము. స్టాఫ్ వచ్చి లేదని చెప్పేలోపు ఇంకా బుక్స్ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంకా హ్యాపీ అనమాట ఆ రోజంతా.
స్కూల్
ఇప్పుడైతే అలా లేదు, మనకి ముందు రోజే మెసేజ్లు వచ్చేస్తున్నాయి.
మీకు
ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? ఉంటే నాతో షేర్ చేసుకోండి, అంటే కామెంట్ చేసేసేయండి. ఇది ఇక్కడ వీడియోలో మాత్రం నా మార్నింగ్ రొటీన్ అండి. ఈ రోజు మార్నింగ్ రొటీన్ ఏమేమి చేశాను అన్నది మొత్తం చూపిస్తున్నాను.
ఈ రోజైతే మేము
మిల్లెట్ దోశలు వేసుకున్నామండి. అందులోకి ఉల్లిపాయలు అడిగారు పిల్లలు. సో ఉల్లిపాయలు కోసి ఫ్లాక్స్ సీడ్స్ పొడి అవి వేస్తాను కదా రోజు, అవి వేసేసాను. ఇంకా ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేసేసి ఇక్కడేమో కూర మగ్గిందండి, అది చిన్న పొయ్యి మీదకి మార్చుకొని బియ్యం కూడా కడిగి పెట్టేశాను.
ఇందులో అయితే ఇంక ఈ పొయ్యి
ఇంకా మధ్యాహ్నం కూడా వండకుండా ఒకేసారి అందరికి ఇప్పుడే వండేసాను, మా వారి లంచ్లోకి, మాకు లంచ్లోకి. ఇంకా ఇది పెట్టేసిన తర్వాత నేను పిల్లలకి ఫెన్నల్ సీడ్స్ పౌడర్ వేస్తాను కదండి, అవి హాట్ వాటర్ తోటి, సో అది కూడా పిల్లలకి వేసి ఇచ్చేసాను. సో నేను ఇక్కడైతే పొయ్యి మీద పెట్టానండి, కెట్టెలు ఉంటుంది కదా, కెట్టెల్లో నీళ్ళు వేడి చేసేసి లైట్గా వాటిని పొడిలో వేసి కొంచెం ఒక చిన్న గ్లాసు ఇస్తానండి డైలీ మార్నింగు. ఆల్రెడీ ఇది లాంగ్ వీడియోలో పెట్టి ఎలా చేయాలి ఏంటి అనేది చూపించాను. ఇంక అది ఇచ్చేలోపు ఇక్కడ కూర కూడా అయిపోయింది. కూర కింద ఆఫ్ చేసేసి కూడా అయిపోయింది, అది కూడా దింపేసేసి ఇంకా పిల్లలకైతే అట్లేసి ఇచ్చాను.
ఆ సైడ్ రైస్
ఈ అట్లయితే మామూలుగా అయితే సన్నగా వస్తాయండి, ఉల్లిపాయ వేసినట్లు మాత్రం లావుగా వస్తాయి. మా పిల్లలకి అది చెప్పిన అర్థం కాదు, ఎలా ఉన్నా సరే ఉల్లిపాయ వేయమ్మా అని అడుగుతున్నారు. సో వేసా.
మీకు ఆనియన్స్ అనేవి
దోశ పైన వేస్తే ఇష్టమా, లేకపోతే నేను ఇలాగ కలిపేసేసాను కదా ఇలా వేస్తే ఇష్టమా, నాకు చెప్పండి, కామెంట్ చేసేసేయండి.
వర్షం వచ్చినా
రాకపోయినా నా మార్నింగ్ అనేది ఇలాగే జరుగుతుందండి డైలీ.
ఆ వర్షాన్ని సో
సో చూస్తూ ఎంజాయ్ చేయలేని పరిస్థితి అండి. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్లయితే కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోద్దు. Thank you so much for watching this video.